అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 20 రోజులుగా గుత్తి ఐసీడీఎస్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు చేస్తున్న నిరవధిక సమ్మె సోమవారం 21వ రోజుకు చేరింది. అందులో భాగంగా గుత్తిలో అంగన్వాడీ టీచర్లు పాట రూపంలో తమ బాధను పాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి తెలుపుతూ నిరసన వ్యక్తం చేశారు. అలాగే గుంతకల్ పట్టణంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కబడ్డీ ఆడుతూ నిరసన వ్యక్తం చేశారు. గత 20 రోజులుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నిరసన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని జగన్ సర్కార్పై మండిపడ్డారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల సంఘాలతో సమావేశమై అంగన్వాడీ టీచర్ల, ఆయాల సమస్యలు పరిష్కరించే విధంగా జగన్ సర్కార్ తగు చర్యలు తీసుకోవాలని వారి సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాల సంఘాల నాయకురాళ్ళు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
సాధిస్తాం. 26,000 ఇచ్చేంత వరకు సాధిస్తాం. 26,000 ఇచ్చేంత వరకు సాధిస్తాం. 26,000 జీతం ఇచ్చేంత వరకు సాధిస్తాం. 26,000 జీతం ఇచ్చేంత వరకు సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! పోరాడదాం, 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 పోరాడదాం.
వాళ్ళతో సాంస్కృతిక కార్యక్రమాలు.
లేవాలిగా, చలి ఇల్లంతా ఉడవాలిగా, ఇల్లంతా ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గులు వేయాలిగా, ఇల్లంతా ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గులు వేయాలిగా. చిన్నిదానివే ఓ చెలి చిన్నారి సిరిమల్లివే, చిన్ని చిన్ని దానివే ఓ చెలి చిన్నారి సిరిమల్లివే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు, ఇదేమి అన్యాయమే? ఆడపిల్లవని తేడాగా చూస్తారు, ఇదేమి అన్యాయమే? కడుపులో నొప్పేసి ఓ చెలి మెలి తిరిగిపోతుంటివా? కడుపులో నొప్పేసి ఓ చెలి మెలి తిరిగిపోతుంటివా? నీకేమో వామ్ నీళ్ళు అంటారు, నీకేమో హాస్పిటల్ అంటారే. నీకేమో వాము నీళ్ళు అంటారు, మీ తమ్ముడికేమో హాస్పిటల్ అంటారే. చిన్ని చిన్ని దానివే ఓ చలి చిన్నారి సిరిమల్లివే, చిన్ని చిన్ని దానివే ఓ చెలి చిన్నారి సిరిమల్లివే, ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. దారెంట పోతుంటేను ఓ చెలి పోకిరి వేధించనా, దారెంట పోతుంటేను ఓ చెలి పోకిరి వేధించనా. వాణ్ణి ఏమనుకుంటా నిన్ను తిడతా ఉంటే కంటిలో నీరొచ్చనా, వాణ్ణి ఏమనుకుంటా నిన్ను తిడతా ఉంటే కంటికి నీరొచ్చనా. చిన్ని చిన్ని దానివే ఓ చెలి చిన్నారి సిరిమల్లివే, చిన్ని చిన్ని దానివే ఓ చెలి చిన్నారి సిరిమల్లివే, ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే.
నీట్గా పాడింది చూడండి, బాగా విన్నారు. ఆ పాప ఎంత ధైర్యంగా స్టేజ్ ఫియర్ లేకుండా ఎంత బాగా నీట్గా పాడింది. క్లాస్ కొట్టండి మా.
అడగండి సార్.
చెల్లి చిన్నారి సిరిమల్లివే, ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. పొద్దున్నే లేవాలిగా ఓ చెల్లి ఇల్లంతా ఉడవాలిగా, పొద్దున్నే లేవాలిగా ఓ చెల్లి ఇల్లంతా ఉడవాలిగా, ఇల్లు అంతా ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గులు వెయ్యాలిగా, ఇల్లు అంతా ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గులు వెయ్యాలిగా. చిన్ని చిన్ని దానివే ఓ చెల్లి చిన్నారి సిరిమల్లివే, చిన్ని చిన్ని దానివే ఓ చెల్లి చిన్నారి సిరిమల్లివే, ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. ఆడపిల్లవని తేడాగా చూస్తారు ఇదేమి అన్యాయమే. కడుపులో నొప్పేసి ఓ చెల్లి మెను తిరిగిపోతుంటివా, కడుపులో నొప్పేసి ఓ చెల్లి మెను తిరిగిపోతుంటివా. నీకేమో వాము నీళ్ళంటారు, నీ తమ్ముడికేమో హాస్పిటల్ అంటారే. నీకేమో వాము నీళ్ళంటారు, నీ తమ్ముడికేమో హాస్పిటల్ అంటారే.
పిల్లంగలు ఎవరికి పోయేదే.
వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను చూడండి.
ఏం పరిగెత్తింది? కబడ్డీ కాదు, ఇదేం రాజ్యం ఇదేం రాజ్యం అనాలి అంతే. దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. అనాల నువ్వు ఊరికే వచ్చేది కాదు.
అక్క, అవుట్ అంటేనే వదిలేయాలక్క. అవుట్ అంటేనే వదిలే, కెప్టెన్ అవుట్ అంటేనే వదిలేయాల.
అందుకే ఎందుకు పడితే.
శ్రీదేవి కెప్టెన్. ట్రైల్ నాగవాణి ట్రైల్ కాదు. అమ్మ అబద్ధం.
అవును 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 అవును. అక్క, దారి బంద్, అట్లా బంద్. ఏమబ్బా, ఎవరు లేదప్పా, అట్లా బా. రోజు వస్తుందప్పా, అట్లా బా. లేదు దారి లేదు, పోట అట్లా బా. ఇదే ఊరే బా. మారు రోజు చూసుకునే వస్తుంటా, ఏం పని లేదా నీకు? బా, అట్లా బా.
Anganwadi workers and helpers, CITU, AITUC అనుబంధంగా ఉన్న ట్రేడ్ యూనియన్లు కలిసి 21 రోజుల నుంచి నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ప్రస్తుత ప్రభుత్వము ఉలుకు పలుకు లేకుండా ఉన్నది. ఈరోజు జనవరి 1వ తారీఖు అయినప్పటికీ అందరూ ఇళ్లలో సంబరాలు చేసుకుంటూ ఉంటే మేము అంగన్వాడీ వాళ్ళు అందరూ రోడ్ల మీద వచ్చి నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము వినూత్నంగా ఈరోజు ఆడుదాం అంగన్వాడీ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాము.
మా ముఖ్యమైన డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో, కనీస వేతనం 26,000 లేదా పొరుగు రాష్ట్రమైన తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా వేతనాలు ఇవ్వాలి, వెంటనే అమలు చేయాలి. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాట్యుటీ వెంటనే అమలు చేయవలసిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.